హాయ్ అండి, welcome to my channel Srividyaenterprises. నేనైతే పనిచేసి వస్తున్నాను, సర్వీస్ కాల్ చేసుకుని వస్తున్నాను. అందరూ హెల్మెట్ పెట్టుకోండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయండి, సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ మాత్రం చేయకండి, సీట్ బెల్ట్ పెట్టుకొని మాత్రం కార్ డ్రైవింగ్ చేయండి. మనమైతే డిచ్పల్లి నుంచి హైదరాబాద్ నుంచి డిచ్పల్లికి వెళ్ళే రూట్లో మాత్రం డిచ్పల్లి నుంచి దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో టిఫిన్ సెంటర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. చూడండి టిఫిన్ సెంటర్ డిచ్పల్లి నుంచి నిజామాబాద్ వెళ్ళే రూట్లో లెఫ్ట్ సైడ్లో ఉంటుంది Annapurna tiffin centre. Super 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 taste అయితే ఉంది. ఇగో మా మాస్టర్ సూపర్ టేస్ట్ చేస్తున్నాడు. ఇగో తులసిదాస్ ఓనర్, సూపర్ టేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ టిఫిన్ అయితే చేయాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక్కడ ఒక్కసారి టిఫిన్ చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది. హైదరాబాద్కి వెళ్ళే వాళ్ళు మాత్రము లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, నిజామాబాద్కి వెళ్ళేటప్పుడు మాత్రం రైట్ సైడ్. డిచ్పల్లి నుంచి నిజామాబాద్కి వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది. సూపర్ క్లైమేట్ కూడా సూపర్ ఉంటుంది, ఇంత విశాలంగా ఉందండి. లేడీస్ కూడా స్పెషల్గా తినడానికి కూడా రూమ్స్ ఉన్నాయి. సూపర్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. సార్ దయచేసి మీరు మాత్రం ఒకసారి టిఫిన్ చేసిండ్రంటే కంపల్సరీ వస్తారు. ఓకే.